హరి ఓం శ్రీ గురుభ్యో నమః. అవిద్యానామంతస్థిమిరమిహిరద్వీపనగరీ జడానాం చైతన్యస్తబకమకరందశ్రుతిఝరీ దరిద్రాణాం చింతామణిగుణనికా జన్మజలధౌ నిమగ్నానాం దంష్ట్రామురరిపువరాహస్య భవతి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. వందే గురుపదద్వంద్వమవాన్మనసగోచరం రక్తశుక్లప్రభామిశ్రమతర్క్యం త్రైపురం మహః. సానందమానందవనే వసంతం ఆనందకందం హతపాపబృందం వారాణసీనాథమనాథనాథం శ్రీవిశ్వనాథం శరణం ప్రపద్యే. విశ్వేశం మాధవం ఢుంఢిం దండపాణిం చ భైరవం వందే కాశీం గుహాం గంగాం భవానీం మణికర్ణికాం. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర. ఎంతోమంది లక్షలాది మందిలో కోట్లాది మందితో మహాదేవుడు ఎక్కడైతే పట్టాభిషిక్తుడయ్యాడో కాశీక్షేత్రంలో, అక్కడ ఆ సభాభవనం నిండిపోయింది. అంతమంది, అన్ని లక్షల మంది, అన్ని కోట్ల మంది ఆ సభాభవనంలో ఉన్నా సరే కానీ మహాశివుడు ఇంకా ఎవరో రావాలి అని ఎవరి కోసమో ఎదురు చూస్తున్నాడు. చూస్తుంటే అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా 33 కోట్ల మంది దేవతలతో సహా అందరూ కూడా ఆశ్చర్యపోయి చూస్తున్నారు. యక్ష గంధర్వ కిన్నెర కింపురుష సిద్ధ సాధ్యులందరూ ఉన్నారు అక్కడ. 33 కోట్ల మంది దేవతలున్నారు ఈ కాశీక్షేత్రంలో. ఇప్పుడు ఆయనకు అత్యంత ప్రీతిపాత్రుడైనటువంటి శ్రీమన్నారాయణమూర్తి కూడా పక్కనే కూర్చొని ఉన్నాడు. చతుర్ముఖ బ్రహ్మగారు ఉన్నారు. ఇంతమంది ఉండగా ఇంకెవరో రావాలి అని ఎదురు చూస్తున్నావు. ఎవరి గురించి అయ్యా ఎదురు చూస్తున్నావు? నువ్వు ఎదురు చూసేటటువంటి ఆయన ఎవరయ్యా అని అడిగితే ఆ పార్వతీనాథుడైనటువంటి శంకరుడు, నందీశ్వరుని రమ్మని పిలిచాడు. నందిని రమ్మని పిలిచి, నంది, ఏనాడైతే నేను ఈ కాశీక్షేత్రాన్ని వదిలిపెట్టి మందరాచలానికి వెళ్ళిపోయానో ఆనాటి నుంచి కూడా విశ్వనాథుడైనటువంటి నేను లేని ఈ కాశీక్షేత్రాన్ని చూడలేక ఒక తాపసోత్తముడు ఒకానొక గుహలో ప్రవేశించి నా రాకకై నా కొరకై తపస్సు చేస్తున్నాడయ్యా. ఆయన్ని తీసుకురావయ్యా నువ్వు వెళ్ళి. ఆయన పేరు జైగీషవ్య మహాముని అని అంటారు. ఇంతమంది మేమందరం ఇక్కడ ఉండగా అతనిపైన అంత వాత్సల్యమా స్వామి నీకు, అంత ప్రేమ అతడంటే, అంత పంచప్రాణాలా స్వామి అని నంది అనుకున్నాడు మనస్సులో. అనుకుని ఆ గుహ దగ్గరకు వెళ్ళి చూశాడు, పరమశివుడు చెప్పినటువంటి గుహ దగ్గరకు వెళ్తే అక్కడ ఈ జైగీషవ్యుడు కనబడ్డాడు. కనిపిస్తే నందీశ్వరుడు అంటున్నాడు, జైగీషవ్య, మహాదేవుడు నిన్ను రమ్మని పిలిచాడయ్యా అంటే ఈయన పిలిచే సమయానికి ఆ జైగీషవ్యుడు ఎలా ఉన్నాడు, ఆయన పరిస్థితి ఏమిటి అంటే శరీరంలో ఉన్నటువంటి మాంసం అంతా కూడా ఎండిపోయింది ఆ జైగీషవ్యుడికి. కేవలం ఎముకలు మాత్రం మిగిలాయి. ఆ ఎముకలతోటే ఆయన అనుకుంటున్నాడు, శంకర శివ శంకర శివ శంభో మహాదేవ శంకర శివ అంటూ తపస్సు చేస్తూ కూర్చున్నాడు ఆ జైగీషవ్యుడు. పోయి పోని ముట్టుకుందాము అంటే ఎక్కడ ముట్టుకుంటే అక్కడ ఆ ఎముకలు పటపట పటపటమని విరిగి కింద పడిపోతున్నాయి. ఆయన్ని రమ్మంటే ఎలా వస్తాడు? ఏం చెయ్యాలో అర్థం కావడం లే నందీశ్వరుడికి. ఏం చెయ్యాలో తెలియక నందీశ్వరుడు తిరిగి మహాదేవుడి దగ్గరికి వెళ్ళి అక్కడ ఆ గుహలో జరుగుతున్నటువంటి విషయమంతా కూడా తెలియజెప్పాడు. అప్పుడు మహాదేవుడు, నంది, ఇదిగో నేను నీకు ఒక పుష్పాన్ని ఇస్తున్నాయన్నయ్యా, ఈ కమలాన్ని నువ్వు తీసుకో అని తన సమీపంలో ఉన్నటువంటి ఒక కమలాన్ని తీసి నందీశ్వరుడికిచ్చి, నంది, ఈ కమలంతో ఆ జైగీషుడి యొక్క శరీరాన్ని స్పృశించరా అని. ఈ కమలం ఏమిటో తెలుసా? అమృతాన్ని కురిపించగలిగినటువంటి దివ్య కమలం ఇది. ఈ కమలాన్ని తీసుకుని వెళ్ళు అని అనగానే నందీశ్వరుడు ఆ కమలాన్ని తీసుకుని మళ్ళీ వెళ్ళాడు గుహ దగ్గరికి, ఎక్కడైతే జైగీషవ్య మహాముని తపస్సు చేసుకుంటున్నాడో. వెళ్ళి ఏ భాగానికి ఆ భాగం విరిగిపోయి నేల మీద పడిపోతున్నటువంటి అస్థిపంజర మాతృడైనటువంటి జైగీషవ్యుడి దగ్గరికి వెళ్ళి ఈ కమలాన్ని ఎప్పుడైతే అలా ఆ ఎముకల గూడుకు అలా అంటించాడో ఆ అస్థిపంజరంలోని ఎముకలు ఊడిపోకుండా నిలబడ్డాయి. అప్పుడు నందీశ్వరుడు ఆ జైగీషవ్యుడిని తన భుజముల మీదకు ఎత్తుకుని మోసుకుని వెళ్ళి ఆ కాశీ విశ్వనాథుడి ఎదుట అలా పడేసేట. ఒక్కసారి మీరంతా అడగండి, ఏమయ్యా నంది, ఎందుకయ్యా అంత కోపం నీకు అతని మీద? ఎందుకంటే తీసుకెళ్ళి అక్కడ పారేశాడు పరమశివుడి కాళ్ళ దగ్గర ఈ జైగీషవ్యుడిని. నందీశ్వరుడిని అడిగామనుకోండి, ఎందుకయ్యా అంత కోపం నీకు ఆ జైగీషవ్యుడి మీద అంటే, ఆయన అంటాడు, నంది, నిరంతరం సేవ చేసేటటువంటి మమ్మల్ని కాదని ఎక్కడో ఒక గుహలో తపస్సు చేసుకుంటున్నటువంటి ఇతగాడి మీద అంత ప్రేమ మహాదేవుడికి. శివుడి యొక్క దర్శనం చేయగానే జైగీషవ్యుడు ఒక్కసారిగా చైతన్యాన్ని పొందినటువంటి వాడై రెండు చేతులు జోడించి పరమాద్భుతమైనటువంటి స్తోత్రం చేశాడు. 33 కోట్ల మంది దేవతలు వింటూ ఉండగా, నమః శివాయ శాంతాయ సర్వజ్ఞాయ శుభాత్మనే జగదానందకందాయ పరమానంద హేతవే అరూపాయ స్వరూపాయ నానారూపపరాయ చ విరూపాక్షాయ హృదయే విధి విష్ణుస్తుతాయ చ స్థావరాయ నమస్తుభ్యం జంగమాయ నమోస్తుతే సర్వాత్మనే నమస్తుభ్యం నమస్తే పరమాత్మనే. విశ్వనాథుడు లేనటువంటి కాశీక్షేత్రాన్ని చూడలేక, అలాగని విశ్వనాథుడితో వెళ్ళడం ఇష్టపడక, అంటే కాశీని వదలడం ఇష్టం లేక ఆ గుహలో ప్రవేశించినటువంటి వాడై ఇన్నాళ్ల నుండి తపస్సు చేసినటువంటి ఆ జైగీషవ్యుడి యొక్క తపస్సు ఫలించింది. ఆయన అనుకుంటాడు, ఇన్నాళ్ళు నేను నిద్రాహారాలను మానివేసి కాశీక్షేత్ర వియోగ విరహజనితమైనటువంటి దుఃఖం నుండి ఆ విశ్వనాథుడు విముక్తుడై మళ్ళీ కాశీక్షేత్రానికి చేరుకోవాలి, ఆయన దుఃఖం నుంచి బయటపడి మళ్ళీ కాశీకి రావాలి అనేటటువంటి కోరికతో నేను చేసినటువంటి తపస్సు ఫలించిందా అని ఆనందాన్ని అనుభవిస్తున్నటువంటి వాడై స్తుతిస్తున్నాడు మహాదేవుణ్ణి ఆ జైగీషవ్యుడు. శ్రీకంఠాయ నమస్తుభ్యం విషకంఠాయ తే నమః వైకుంఠవంద్యపాదాయ నమో అకుంఠిత శక్తయే నమస్తే ఖండపరసో నమో ఖండేందుధారిణే గీర్వాణగీతనాథాయ గంగా కల్లోలమాలినే గిరీశాయ గిరిశాయ గిరిషాయ గుహారిణే. అత్యద్భుతంగా చేశాడండి స్తోత్రం. వ్యాస భగవానుడు ఎంత అత్యద్భుతంగా రాశాడో, వ్యాసుడి యొక్క రచనా చమత్కారం, శివుడి గురించి జైగీషవ్యుడు ఎంత అత్యద్భుతమైనటువంటి స్థుతి చేశాడో, వ్యాసుడు ఎంత గొప్పగా రచించి మనకి అందించాడో కదా. అమృత గుళికలు, అమృతమే ఈ శబ్దాల రూపంలో ఆ జైగీషవ్యుడి యొక్క కంఠం నుంచి బయటికి వచ్చిందిగా అన్నంతగా శివస్థుతిని వర్ణించారు. ఈ శివస్థుతి ఇంకా ఎంతగా చేశాడో, ఆ తర్వాత జరిగినటువంటి పరిణామక్రమం ఏమిటో మనం రేపటి భాగంలో శ్రద్ధగా వినేటటువంటి ప్రయత్నం చేద్దాం భక్త మహాశైలారా. అంతవరకు స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గో బ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర.